ఇప్పుడు ఈ రాజ్యాంగం ఏంటంటే మన అంబేడ్కర్ గారు రాసిన దానికి దాన్ని స్ఫూర్తితోటే రాజ్యాంగం నడుస్తుంది. ambedkar rajyangam దానికి అనుగుణంగానే ప్రధానమంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా. కానీ ఇక్కడ జరుగుతున్న చర్చ ఏం జరుగుతుందంటే అందుకు భిన్నంగా జరుగుతుంది. ఇట్లా కులాల పరంగా మా జనాభా పరంగా మేమెంతో మాకంత అనేది జరుగుతున్నది. అయితే మేమెంతో మాకంత అన్నప్పుడు మరి అందరికీ ఇచ్చేయండి రిజర్వేషన్లు. ఎస్సీలకి ఇవ్వండి, వాళ్ళ జనాభా ఎంత ఉంటే, ఎస్టీలకి ఇవ్వండి, వాళ్ళ జనాభా ఎంత ఉంటే, బీసీలకి ఇవ్వండి, జనాభా ఎంత ఉంటే, అగ్రకులాల జనాభా ఉంటే శాస్త్రీయంగా తేల్చండి, ఎవరి జనాభా వాళ్ళకు తేల్చి అగ్రకులాలకు కూడా రిజర్వేషన్లు ఇవ్వండి. ఇంకా పంచాయతీ ఎక్కడదమ్మా? ఇక ఇప్పుడు పంచాయతీ ఉండదు కదా. సమస్యకు పరిష్కారం దొరకాలి. 100కు 100% రిజర్వేషన్లే కావాలని అది చట్టం ఒప్పుకోదు. అయినా లేదు ఇట్లా కావాలని అంటుర్రు అన్నప్పుడు మరి ఇంకా అందరికి ఇచ్చేయండి రిజర్వేషన్. ఇంకా పంచాయతీ ఉండదు కదా.
ఓకే.
ఉంటుందా పంచాయతీ?
ఉండదు.
అది మరి అట్లే చేయండి. దానివల్ల అగ్రకులాలకు కూడా ఇవ్వండి. రెడ్లు, బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు, కమ్మలు, కాపులు, బలిజలు, ఒంటరి, తెలగ, వెలమ, ముస్లిం అందరికీ ఇవ్వండి రిజర్వేషన్లు. ఇంకేం ఇంకా అసలు సమస్యకే పరిష్కారం దొరుకుతుంది. మేమేదో రిజర్వేషన్లకు అడ్డం పడుతున్నట్టు, రిజర్వేషన్లకు వ్యతిరేకమైనట్టు అట్లెందుకు మాట్లాడాలమ్మా? మేము ఎంతసేపు ఉన్నా రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ రావాలంటున్నాం, చట్టబద్ధంగా రిజర్వేషన్లు కావాలంటున్నాం. అట్లా కాదు, జనాభా ఎంత ఉంటే మీరు అట్లా అంటే ఎస్సీ ఎస్టీలకు 2011 ప్రకారంగా రిజర్వేషన్లు ఇచ్చి మరి బీసీలకు 2025 లెక్కల ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వడం ఎంతవరకు న్యాయం అమ్మా? మరి అట్లా అది ఎట్లా కరెక్ట్ అమ్మా? అయితే 2025 ప్రకారంగా రిజర్వేషన్లు ఇస్తే ఎస్సీలకు నష్టం కాదా, ఎస్టీలకు నష్టం కాదా? అంటే ఒకవేళ రిజర్వేషన్లు ఏది చట్టబద్ధత లేకుండా పెంచడం వల్ల మిగిలిన ఇప్పుడు మామూలుగా జనరల్ కేటగిరీలో కూడా ఎస్సీ వర్గాలు కూడా నష్టపడతాయి కదా. జనరల్ కేటగిరీలో అమ్మా, ఓపెన్ కేటగిరీలో అన్ని వర్గాలు పోటీ చేస్తాయి. ఎస్సీ చేస్తారు, ఎస్టీ చేస్తారు, బీసీ చేస్తారు, ఓసీ చేస్తారు. మళ్ళీ అట్లా కూడా నష్టమే కదా. అంటే ఈ అశాస్త్రీయతోటి అందరికీ నష్టమే కదా. దీనివల్ల ఏం మంచి ఫలితాలు వస్తాయి అంటున్నా. అనవసరంగా కులాల మధ్య చిచ్చు తప్ప, విద్వేషాలు రగల్చడం తప్ప అంతిమ ప్రయోజనం ఏముంది అంటున్నా.